ఇక మరోవైపు తుఫాను ప్రభావిత ప్రాంత ప్రజలకు నిత్యావసర సరుకుల పంపిణీకి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభావిత కుటుంబాలు మత్స్యకారులకు ఉచితంగా పంపిణీ చేయనున్నారు. ప్రతి కుటుంబానికి బియ్యం ఇరవై ఐదు కిలోలు, మత్స్యకారులకు మాత్రం యాభై కిలోలు, కిలో కందిపప్పు, లీటర్ నూనె, కిలో ఉల్లిపాయలు, కిలో బంగాళదుంపలు, కిలో చక్కెర ఇవ్వనున్నారు. బాధితులను వెంటనే బాధితులకు వెంటనే పంపిణీ చేయాలని అధికారులను ఆదేశించారు. తాజా పరిస్థితులపై మరింత సమాచారం మా శ్రీకాకుళం జిల్లా స్పెషల్ కరెస్పాండెంట్ పృథ్వీ అందిస్తారు.
చూస్తే పరిస్థితి ఏదైతే ఈ మొంథా తుఫాన్ ఏదైతే వచ్చిందో, ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా మనం చూసుకుంటే నిన్నటి మొన్నటి వర్షాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ప్రస్తుతానికైతే వర్షాలు ఏవి లేని పరిస్థితి. అయితే వర్షాలు లేకపోయినా చక్కగా ఈదురుగాలులు వీస్తుండడం, అలాగే ముఖ్యంగా చూసుకుంటే ఎగువ రాష్ట్రం అయిన ఒరిస్సాలో ఇప్పటికీ వారు వర్షాలు కురుస్తున్నారు. ఆ ప్రభావంతో ఇక్కడ నాగావళి కానీ, ఆ వంశధార, అలాగే బౌదా నది, ముఖ్యంగా బౌదా నది చాలా ఉధృతంగా ప్రవహిస్తున్నట్టు మనం చూసుకోవచ్చు. ముఖ్యంగా ఆ బౌదా నది చుట్టూ ఆ ప్రాంత వాసుల్లో కూడా ఇప్పటికే చాలా గుబులైతే రేగింది. అలాగే ముఖ్యంగా జిల్లాలో ఆ పంటల ఆ పంట నష్టం కానీ మనం చూసుకుంటే ఇప్పటికైతే ఇంత అని అంచనా వేసి అయితే చేయలేదు. కానీ మొత్తంగా చూస్తే చాలా పై చాలా చేనుల్లో నీరైతే నిలిచిపోయింది. అలాగే ఇంకోటి ఇంకో పక్క ఈ మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వారు ఆ ఈ తీర ప్రాంతాల్లో సముద్రం అల్లకల్లోలంగా మారిన నేపథ్యంలో ఎవరిళ్లలో వాళ్ళు సురక్షితంగా ఉండాలని ఇప్పటికే అధికారులు చెప్పారు. కాబట్టి వారు పునరావాస కేంద్రాలకి తరలించాలనే ప్రయత్నం చేసినా అంతగా ఎఫెక్ట్ లేదని చెప్పి వారెవరు కూడా చాలా వరకు పునరావాస కేంద్రాలకు రాలేదు. అలాగే ఇంకోటి ముఖ్యంగా చూసుకుంటే ఈ తుఫాన్ ఎఫెక్ట్ ముఖ్యంగా చూసుకుంటే ఎక్కువగా వర్షాలే ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ వర్షాల నేపథ్యంలో పట్టణాలు కానీ పట్టాలు పట్టణాలు శ్రీకాకుళం కానీ, ఇచ్చాపురం, ఈ పలాస ఇటువంటి పట్టణాల్లో ముఖ్యంగా ఏదైతే డ్రైనేజీ కానీ ఆ ఈ కాలువల నుంచి నీరు ఏదైతే రోడ్డు మీదకి వచ్చి జనాలు అయితే అష్ట కష్టాలు పడుతున్నట్టు చెప్పుకోవచ్చు. ఏం నిన్ననే మనం చెప్పుకున్నాం, శ్రీకాకుళం ఆర్టీసీ బస్ స్టాండ్ దాదాపుగా ప్రధాన అంటే నిత్యం అరవై వేల మంది రాకపోకలు సాగించే ఏదైతే శ్రీకాకుళం ఆర్టీసీ బస్ స్టాండ్ ఉందో అది కూడా దాదాపుగా మొత్తం ఒక కొడుకు లోతు నీ నీళ్ళలో ప్రయాణించాల్సి వస్తుంది. అలాగే మనం చూసుకుంటే పలాస కానీ, ఇచ్చాపురం కానీ ఏవైతే ముఖ్య పట్టణాలు ఉన్నాయో అక్కడంతా డ్రైనేజీ నీరు అనేది రోడ్ల మీదకి వచ్చి అయితే జనాలందరూ కూడా ఈ అయితే ఇక్కడతో వచ్చిన దీంతో వచ్చిన సమస్య ఏంటంటే దోమల బెడద, దీంతో అధిక ఏవైతే ఆ అనారోగ్యాలు పాలవుతారని వస్తుంది. అయితే ఇప్పటికే డిఎంహెచ్ఓ కానీ వైద్యాధికారుల వైద్యాధికారుల వైద్యాధికారులు అందరూ కూడా ఏదైతే ఉందో ఇప్పటికే గ్రామాల్లో పర్యటించారు. అలాగే పునరావాస కేంద్రాల్లో కూడా ఈ వైద్య సదుపాయానికి సంబంధించి ప్రత్యేకంగా కిట్స్ ఇవన్నీ పెట్టున్నారు. ఆ, ఇది అప్డేట్.
రైట్, అయితే పృథ్వీ, మరి ప్రస్తుతం అయితే ముప్పు దాటిందనే చెప్పుకోవచ్చు. మరి ఈ రకంగా చూస్తే అక్కడ ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగలేదని భావించవచ్చా? దీని పట్ల ఏమైనా వివరాలు ఉన్నాయా?
Hello boss, hello boss, boss.
Prithvi చెప్పండి.
యా ఆస్తి ఆస్తి నష్టం చూసుకున్నట్టయితే ఆ కొన్ని దగ్గరలో ఈ ముఖ్యంగా ఇది ఆ, వ్యవసాయం మీదే ఎక్కువ ఎఫెక్ట్ చూపించింది. అంటే మామూలుగా ఈ తుఫాన్లు వచ్చే సమయంలో ఎలా ఉంటుందంటే ఈ ఆ, ఇంతకు ముందు మనం చూసిన తిత్లీ గాని హుదూద్ గాని ఆ సమయాల్లో ఎలా ఉండేదంటే మొత్తం ఒక్కసారిగా ఆ, ఇక్కడ జిల్లాలో ఉన్న మెయిన్ పట్టణాల్లో గాని గ్రామాల్లో గాని హోర్డింగ్స్, పెద్ద పెద్ద కొబ్బరి చెట్లు, అలాగే పెద్ద పెద్ద తాటి చెట్లు, అంటే ఈ చెట్లు పడిపోవడం, హోర్డింగ్స్ పడిపోవడం, బిల్డింగ్స్ పడిపోవడం, శిథిలావస్థలు ఉన్న భవనాలు ఎగిరిపోవడం, ఇట్లా ఇవన్నీ జరగడంతో బాగా ఆస్తి నష్టం సంభవించింది. అలాగే ఈ ఫ్లాష్ ఫ్లడ్స్ అప్పట్లో ఈ వరదలు కూడా ఒక్కసారిగా ఇళ్లను పుట్టడం కానీ, ఇళ్లలో ఉన్నదంతా ఆ ఇచ్చేయడం కానీ, గందరగోళం చేయడం కానీ, ఈ పరిస్థితులు ఉంటే అది బాగా ఆస్తి నష్టం జరుగుద్ది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి చూసుకుంటే వర్షాలు అయితే కురిశాయి కానీ అంత ఆస్తి నష్టం అనేది లేదనే చెప్పుకోవాలి. అయితే వ్యవసాయ పరంగా మాత్రం పంట నష్టం మాత్రం జరిగిందనేది వాస్తవం. కొన్ని మండలాలు, కొన్ని గ్రామాల్లో ఆ, ఏవైతే ఈ పొలాలు ఉన్నాయో అక్కడ వరి చేను కొన్ని కొన్ని దగ్గరలో ఒక ఒక వైపుకి ఈ బలమైన గాలులకు ఒక వైపుకి వ- వ- వంగిపోవడం జరిగింది. అలాగే ఇంకొన్ని దగ్గరలో పంట అనేది నీ- నీళ్ళలో మునిగిపోయి ఆ ప- ఆ నీళ్ళు అక్కడే స్టాగ్నెట్ అయి ఉండి ఆ పంట పోయిన ఆ ప్రమాదం కూడా జరిగింది. అయితే ఇటువంటి పంట నష్టం ఘటనలు అయితే జరిగాయి. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు ఇక నుంచి మనకి ఈ ఏదైతే ఈ వర్షాలు బాగా కురిశాయి కాబట్టి ఈ నదులు కూడా బాగా ప్రవహిస్తున్నాయి కాబట్టి ఇక్కడ ఈ డ్రై ఈ డ్రైనేజీ నుంచి వచ్చే మురుగునీరు కానీ వీటి వల్ల దోమల బెడద ఇ- ఇవన్నీ వచ్చి అనారోగ్య సమస్యలు రాబోతున్నాయి. అయితే దీనిపై ఇప్పటికే వైద్యాధికారులు అయితే సరైన ఆ, చర్యలు అయితే తీసుకున్నారు. కానీ ఏంటనేది ఆ, ఇప్పటికైతే పరిస్థితి అయితే ఇలా ఉంది.
Right Prithvi, thank you.